Welcome back. 70 ఏళ్లుగా కాశ్మీర్ రగులుతూనే ఉన్నా ఏ ఒక్క నాయకుడు కూడా దాన్ని చల్లార్చే ప్రయత్నం చేయలేదు. కాశ్మీర్ విషయంలో ఎవరి పాపం ఎవరికి శాపంగా మారింది? కాశ్మీర్ అంటే ఎప్పటికీ పరిష్కారం కాని సమస్యేనా? మంచుపూల కాశ్మీరాన్ని మండించిందెవరు? కాశ్మీర్ సమస్యను మోడీ ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు?
జమ్మూ కాశ్మీర్ అంతా మనదే అనుకుంటాం. కానీ స్వాతంత్రం వచ్చాక మన పాలకులు చేసిన తప్పిదాలు సగానికి పైగా కాశ్మీరాన్ని మనకు కాకుండా చేశాయి. 1948లో నాటి ప్రధాని నెహ్రూ నిర్లిప్తత దక్షిణ కాశ్మీర్ను పాక్ పాలు చేసింది. ఇక 1962లో చైనాను నమ్మిన ఫలితంగా ఉత్తర కాశ్మీరం కాస్త ఆక్రమణకు గురైంది. పాక్ చేతుల్లో ఉన్న కాశ్మీర్ను ఆజాద్ కాశ్మీర్ అని పిలుస్తుంటే చైనా చేజిక్కించుకున్న కాశ్మీర్ను ఆక్సాయ్ చిన్ అంటున్నారు. ఇక ఇటు నుంచి పాక్, అటు నుంచి చైనా మిగిలిన కాశ్మీర్ను కబళించేందుకు నిత్యం పన్నాగాలు పన్నుతూనే ఉన్నారు. దాని ఫలితమే నేటి కాశ్మీర్ అనిశ్చితి. కాశ్మీర్ చరిత్రంతా కల్లోలంగానే నడిచింది. దేశానికి స్వాతంత్రమిచ్చేందుకు బ్రిటిషర్లు అనుకూలంగా ఉన్న టైంలో ముస్లింలకు ప్రత్యేకంగా ఒక దేశం కావాలంటూ జిన్నా ప్రతిపాదించారు. ఆ టైంలో వివాదాన్ని మరింత పొడిగిస్తే తమకు అధికారం దక్కే అవకాశం పోతుందన్న భయంతో అప్పటికే కాంగ్రెస్లో ఉన్న నెహ్రూ వంటి పెద్ద నాయకులు దీనికి లోపాయికారిగా అంగీకారం తెలపడంతో అఖండ భారత్ హిందుస్థాన్, పాకిస్తాన్లుగా విడిపోయింది. కానీ తాము స్వతంత్రంగా ఉంటామని కాశ్మీర్ రాజు రాజా హరిసింగ్ నిర్ణయించుకున్నారు. ఇంతలోనే పాక్ కాశ్మీర్ మీద దాడికి దిగటంతో కాశ్మీర్ రాజు భారత్ ప్రభుత్వాన్ని శరణు కోరాడు. తనను రక్షిస్తే తాను భారత్లోనే కలిసిపోతానని మాటిచ్చాడు. ఆపై భారత సేనలు పాక్ సేనలపై యుద్ధానికి దిగాయి. కానీ అప్పటికే నష్టం జరిగిపోయింది. పశ్చిమ కాశ్మీరంలో చాలా భాగం పాక్ చేతుల్లోకి వెళ్లిపోయింది. అదే ఇప్పటి ఆజాద్ కాశ్మీర్. పాక్ మీద యుద్ధం చేసి ఉంటే ఆజాద్ కాశ్మీర్ ఆనాడే మనకి దక్కి ఉండేది. కానీ నెహ్రూ నిర్ణయం ఇప్పటికీ ఆ వ్యాజ్యాన్ని అలాగే ఉంచేసింది. ఆ టైంలో దౌత్య మార్గంలో సమస్యను పరిష్కరించుకోవాల్సిన నెహ్రూ కాశ్మీర్ సమస్యను తీసుకెళ్లి ఐక్యరాజ్య సమితి ముందు పెట్టారు. దీంతో కాశ్మీర్ సమస్య ఎప్పటికీ తెగనంతగా మారిపోయింది.
సైన్యాన్ని పంపడం, కాశ్మీర్ను ఆక్రమించుకున్నది. అప్పుడు హరిసింగ్ విధిలేక భారతదేశంలో జాయిన్ అవుతున్న ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ మీద సంతకం పెట్టాడు. అప్పుడు భారత సైన్యాన్ని పంపినాం. కానీ 2/3 కాశ్మీర్ మనం ఆక్యుపై చేసుకున్న తర్వాత అనవసరంగా అప్పటి ప్రధాని యునైటెడ్ నేషన్ తీసుకుపోవడం జరిగింది. ఆ యునైటెడ్ నేషన్స్ తీసుకుపోవడం వలన అప్పుడు మేజర్ జనరల్ కరియప్ప అన్నాడు, నాకు ఇంకొక 6 వారాలు టైం ఇవ్వండి, మొత్తం కాశ్మీర్ని లిబరేట్ చేస్తా అంటే దానికి భిన్నంగా అప్పటి పరిస్థితులు ఏది ఉందో మన యునైటెడ్ నేషన్ తీసుకోవాలి. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా రగులుతూనే ఉన్నది. అందుకని కాశ్మీర్ సమస్య ఇప్పుడప్పుడే తొలగేదేం కాదు. తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి.
యునైటెడ్ నేషన్స్ ఏదైతుంటుందో అది సమస్య పరిష్కారం చేయదు, చేయలేదు.
ఇలా ఒక్కసారి కాదు, రెండుసార్లు కాశ్మీర్ పట్ల నెహ్రూ వహించిన అలసత్వం కాశ్మీర్ సమస్యను మరింత జటిలం చేసింది. 1962లో చైనాను గుడ్డిగా నమ్మిన పాపానికి ఆ దేశం మనకు వెన్నుపోటు పొడిచింది. కాశ్మీర్పై యుద్ధం ప్రకటించి తూర్పు వైపు నుంచి ఆక్రమించుకుంది. ఆ ప్రాంతమే నేటి ఆక్సాయ్ చిన్. కాశ్మీర్లో అటు ఆజాద్ కాశ్మీర్ సరిహద్దు, ఇటు ఆక్సాయ్ చిన్ సరిహద్దుల్లో ఇప్పటికీ ఆ దేశ సేనలు నిత్యం చొచ్చుకొస్తూ అలజడి రేపుతూనే ఉన్నాయి. కాశ్మీర్ విషయంలో అమెరికా జోక్యం తర్వాత వివాదం మరింత జటిలంగా మారింది. ఇలా తొలినాటి నుంచి కాశ్మీర్ సమస్యను రాజకీయ సమస్యగా చూస్తూ దాన్ని కొనసాగిస్తూ వచ్చిన వాళ్లే తప్ప దానికో పరిష్కారం తీసుకొద్దామనుకున్న వాళ్లు లేరు. తొలినాటి నుంచి నేటి వరకు కాశ్మీర్ సమస్యను పరిష్కరించాలనుకున్న నాయకులు లేరనే చెప్పాలి. ఇందిర నాయకత్వం తర్వాత కేంద్రంలో పీఠమెక్కిన ప్రభుత్వాలన్నీ సంకీర్ణాలే. పూర్తిస్థాయి బలం లేకపోవడంతో అన్ని పార్టీలు కాశ్మీర్ మీద ఏ నిర్ణయమూ తీసుకోలేకపోయాయి. కానీ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ మాత్రం పూర్తిస్థాయి మెజార్టీతో ఉన్నారు. దీనికి తోడు యూపీ వంటి కీలక రాష్ట్రాలను కూడా దక్కించుకున్నారు. మరి లోక్సభలో ఇంత బలం బలగం ఉన్నా కాశ్మీర్లో కూడా అధికారంలో ఉన్న మోడీ కూడా ఎలాంటి స్పష్టమైన పరిష్కారం కనుగొనలేకపోతున్నారు. నిజానికి కాశ్మీర్ సమస్య ఒక్క ఉగ్రవాదంతోనో వేర్పాటువాదంతోనో ముడిపడి ఉన్న సమస్యే కాదు. దాయాది దేశానికి మనకీ మధ్య 7 దశాబ్దాలుగా కాశ్మీర్ సమస్య రగులుతూనే ఉంది. ఇప్పటికీ రెండు దేశాల మధ్య 3 సార్లు యుద్ధాలకు కూడా ఇదే కారణమైంది. ఇక ఏటేటా మన దేశంలో జరిగే బాంబు పేలుళ్లకు, నిత్యం సరిహద్దుల్లో హద్దులు మీరి ప్రవర్తించే పాక్ సేనల దురాగతాలకు కూడా మూల కారణం ఇదే.
అందువల్ల మనం అర్థం చేసుకోవాల్సిందే, భారత రాజ్యాంగానికి లోబడి, భారతదేశ సార్వభౌమాధికారానికి లోబడి కాశ్మీరీ ప్రజలకు స్వయం ప్రతిపత్తి ఇస్తామన్న విశ్వాసం కల్పిస్తేనే కాశ్మీర్లో మంటలు చల్లారుతాయి. దీనికి కాశ్మీరీ ప్రజలు కాశ్మీర్లోని అనేక వర్గాలతో చర్చలు జరపాలి. ఈ చర్చలు జరపకపోతే నేను తుపాకులతోనే కాశ్మీర్కు సమస్యకు పరిష్కారం చెప్తానంటే ప్రపంచంలో తుపాకులతో ఎక్కడా ఏ సమస్య పరిష్కారం కాలేదు. అందువల్లనే అది కాశ్మీర్ ఇంకా రావడం కష్టమవుతుంది. అందరితో చర్చలు జరపాలి, తప్పేమన్నా చర్చలు జరపడానికి. అసలు ఈ రాజ్య వ్యవస్థనే మేము నమ్మము, ఈ ప్రజాస్వామ్యాన్ని గుర్తించమన్న మావోయిస్టులతో కూడా చర్చలు జరపడానికి మనం సిద్ధమైనప్పుడు ఇక కాశ్మీర్లో ఉన్నటువంటి వేర్పాటువాదులతో కాదు, ఎవరితోనైనా చర్చించాలి. చర్చ దేని కొరకు జరుపుతున్నాం? ఈ దేశం నుంచి విడిపోవడానికి చర్చలు జరపడం లేదు. ఈ దేశంలో ఉండటానికి కావలసినటువంటి ఏం కావాలో అని అడుగుతాం. లేదు ఈ దేశంలోనే విడిపోతాం అని మనపై తుపాకులు పేలుస్తే వాడికి తుపాకులతోనే సమాధానం చెప్తాం.
మోడీ ప్రధానయ్యాక కాశ్మీర్ సమస్యకు పూర్తిస్థాయిలో పరిష్కారం దొరుకుతుందని అనుకున్నారు. కానీ రెండేళ్లు గడిచినా అలాంటి ప్రయత్నాలు ఒక్కటీ మొదలు కాలేదు. గత ఏడాది పఠాన్కోట్, ఉడి దాడుల తర్వాత సర్జికల్ స్ట్రైక్స్తో బుద్ధి చెప్పినా అది పాకిస్తాన్ మీద ఏ స్థాయిలో ప్రభావం చూపించిందో భారత సైనికుల మీద పాక్ పైశాచికత్వం చూస్తేనే అర్థమవుతుంది. రాజకీయంగా, దౌత్యపరంగా అంతర్జాతీయ ఒత్తిళ్లు తెచ్చినా పాక్ లొంగదని మన పాలకులకు తెలియంది కాదు. కానీ ఇప్పటివరకు కేంద్రంలో ఉన్న అన్ని పార్టీలు కాశ్మీర్ సమస్యను అపరిష్కృతంగానే వదిలేసి ఎన్నికల్లో ఓట్లు దండుకుంటూ వచ్చాయన్నది ప్రజలకు కూడా తెలియంది కాదు. పార్టీలన్నీ కాశ్మీర్ సమస్యను తమకు ఓట్లు రాల్చే కల్పవృక్షంగానే మార్చుకుంటూ వచ్చాయి. ఇప్పుడు పీఠమెక్కిన మోడీ కూడా అందుకు అతీతుడేమీ కాదన్న విషయం ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. పీఠమెక్కి 6 నెలలు తిరక్కుండానే పిలవని పేరంటానికి పాకిస్తాన్ వెళ్ళొచ్చిన మన ప్రధానుల వారు పాకిస్తాన్ చేస్తున్న దుర్మార్గాలను లెక్కేస్తూ కూర్చుంటున్నారే తప్ప పాక్ పీచమణచడానికి ఎలాంటి పెద్ద నిర్ణయం తీసుకోవటం లేదన్నది విస్పష్టం.
అంటే వ్యూహాలు అనేటువంటి అనివార్యం మనకి. ఇవాళ దాదాపుగా ప్రత్యక్షంగానే సిరియా లాంటి దేశాల మీద దాడులకి తెగబడుతున్నటువంటి అమెరికా యుద్ధ నీతి చూసిన తర్వాత ఇంకా మనం నీతి అనేటువంటి చేతులు కట్టుకొని కూర్చోటం కాకుండా యుద్ధ నీతిని ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. యుద్ధ నీతి అంటే పాకిస్తాన్ మీద యుద్ధ నీతి ప్రదర్శిస్తూనే కాశ్మీర్లో ఉన్నటువంటి అల్లకల్లోలాల్ని లేకపోతే అస్థిరతని దాన్ని సరిగ్గా సెట్ చేయగలిగితే, ఈ రెండు ఏకకాలంలో జరిగినట్లయితే ఒకవైపు భారతీయ సైనికుల్లో ఆత్మస్థైర్యం అనేటువంటిది ప్రోధి చేయగలుగుతాం, వాళ్ళని సరైనటువంటి రీతిలో బుద్ధి చెప్పేటువంటి దిశగా వాళ్ళని ముందుకు నడిపించటం, తర్వాత రాజకీయ తంత్రం, యుద్ధతంత్రం ఈ రెండు కూడా ఏకకాలంలో జరగాల్సినటువంటి అవసరం ఉంది.
కాశ్మీర్ అభివృద్ధిలో కానీ కాశ్మీర్ సమస్యను పరిష్కరించటంలో కానీ మోడీ ఎలాంటి చొరవ చూపటం లేదన్నది రెండేళ్లలోనే అక్కడి ప్రజలకు అర్థమైపోయింది. అందుకే వాళ్లు కూడా ప్రభుత్వ వ్యతిరేక పోకడలకు పాల్పడుతున్నారు. ఇప్పటికైనా పాకిస్తాన్తో ముడిపడి ఉన్న కాశ్మీర్ సమస్య మూలాలను వెతికి దాన్ని సమూలంగా పరిష్కరించకపోతే మాత్రం భవిష్యత్తులో కాశ్మీర్ మరింత రణరంగంగా మారినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఇది వాళ్ళ Story Board. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.